వచ్చి కలెక్టర్ గారికి పెట్టాం, అర్జీ పెట్టాం, ఎంఆర్ఓ గారికి అర్జీ పెట్టాం. రికార్డులో 150 ఎకరాలే ఉంటుంది, సర్వే నెంబర్ 1 450 ఎకరాలు ఎక్కడ ఉందని చెప్పేసి అన్నారండి. కాకపోతే మేము రికార్డు కాదండి, పూర్వం రికార్డు నాయనబాబు గారు అక్కడ వెళ్ళి తీసాము, అది విశాఖపట్నం తీసామండి అక్కడ రికార్డు వైజాగ్లో. ఆ రికార్డులో ఉన్నది పూర్వం 456 ఎకరాలని 150 ఎకరాలు 155 ఎకరాలు అన్నారు. ఉన్న భూమి ఖాళీగా ఉంది, అది పోరంబో కింద ఉంది, మేము అందరం చేసుకుంటున్నాం అని చెప్పేసి మేము అడిగితే అలా కాదు అబ్బాయి అన్నారు. కావాలంటే రండి అని చెప్పేసి మేమేం చేసామంటే జనాలు అందరూ తీసుకుని వెళ్ళి బాటలు వేయడం పట్టామండి. 15 మంది ప్లాట్లు ఎడగొట్టామండి. సైన్ పట్టుకుని వెళ్ళి 15 ఎకరాల కింద ఒక ప్లాట్ ఎడగొట్టి అలా సర్వీస్ చేసుకుంటూ వచ్చేవండి. వచ్చి అలా కాదు, అది కాదు, ముందు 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 అది రికార్డు చూపించాలి కదా మనం. రికార్డు చూపించడానికి మేము అలా బాటలు వేసాం సార్. బాటలు వేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడికి 356 ఎకరాలు ఉంది, ఇదిగో మేము 150 ఎకరాలు చేసి మేము ఇంత మేము ఇదిగో ఇంత భూమి ఉందని చెప్పి రికార్డులో చూపించాము. చూపితే అప్పుడు దేవస్థానం వెళ్ళి దేవస్థానం వాళ్ళు పాట పెట్టారు సార్. పాట కట్టుకునేవారండి మొత్తం కొండకి, కోరీకైతేనే మేకలు దూడ మేపుకోవడానికి అయితేనే. ఇప్పుడు కూడా దేవస్థానం మొత్తం ఈ 456 ఎకరాలు దేవస్థానమే వాడుకునేదండి.
తెలిస్తే ఆ జబ్బుకి వైద్యం ఉంటుంది కదా, వైద్యం ఏం చేయాలన్నా ఆలోచిస్తాను. నాకు కూడా మీ ఆ రెండు ఊర్ల నుంచి ఒక ఆరుగురు తీసుకుని వెళ్తాను. ఎవరో ఇక్కడ రాజకీయ కాదు, ఇక్కడ రాజకీయాలు వదిలేయండి, గ్రామ సమస్య. ఒక 5 రాళ్ళు, ఒక 5 ఇల్లు, అలాగా రెండు గ్రామాల నుంచి వస్తే మనం మాట్లాడదాం. అక్కడ రాజకీయం ఎవడన్నా లేపేయడానికి ఆడిష్టం. నేను ఇందులో రాజకీయం ఇందులో నేను రాజకీయం అన్నది చూడను. కావలసింది గ్రామానికి ఉపయోగం జరిగే విధంగా పనిచేసి వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళు రండి. ఇక్కడ తెలుగుదేశం, జనసేన, bjp అన్నది చూడదు. కావాల్సింది అంటే మీకు పని కావాలి. ఆ పనికి సహకరించి మీ పెద్దలు ఎవరున్నారో వాళ్ళు వీళ్ళు కలిపి వస్తే అక్కడ మాట్లాడి దాన్ని బట్టి ఏంటన్నది చూడండి. సర్వే నెంబర్ 1 చెందుర్తికొండ, చెందుర్తికొండ అంటారు. సర్వే నెంబర్ 1 చెందుర్తికొండ. ఇంట్లో దగ్గర దగ్గర 50-60 సంవత్సరాల నుంచి చెందుర్తి కొడవలి గ్రామాలకు చెందిన బీసీ ఎస్సీ కులస్తులు దాన్ని పోడి చేసుకుని మొక్కలు అయ్యే జీడి మొక్కలు, మామిడి మొక్కలు వేసుకుని జీవనోపాధి సాగిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ఇంకెక్కడికి వలస వెళ్ళకుండా అది కాస్తూ ఉంది. అది సుమారు 450 ఎకరాలు, ఎంత అది 350 ఎకరాలు, ఎంత 356 ఎకరాలు వీళ్ళు చెప్పింది.
ఈ వెంకట్రావు గారు వీళ్ళందరూ కూడా చాలా రోజులు పోరాడారు. అప్పుడు ఆ టైంలో నేను కూడా వెళ్ళేవాడిని. తదుపరి మన గవర్నమెంట్ వచ్చాక ఆ భూమిని 2014లో నేను ఎమ్మెల్యే అయ్యాక kakinada కార్పొరేషన్కి దారాదత్తం చేయడానికి రెడీ అయిపోతే డంపింగ్ యార్డు ఇవన్నీ పెట్టడానికి నేను అది ఆపాము. దాని తర్వాత కూడా వీళ్ళని మళ్ళీ ఖాళీ చేయించాలంటే కూడా మనం ఆఫ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా రైతులు కూడా పోరాడారు. అంటే ఈ విధంగా డిస్టర్బెన్స్ ఉన్నది. తర్వాత పొట్ట జీవనోపాధి జరిగింది ఈ రెండు గ్రామాల్లో బీసీఎస్సీ వర్గాలకి ఆ కొండ. మరి దాని మీద కలెక్టర్ గారు పర్యటన చేయడంతో అందరికీ కూడా ఒక భయాందోళన ఉంది. ఏ విధంగా అసలు నాకు కూడా సబ్జెక్ట్ తెలియదు. వీళ్ళందరూ వచ్చి ఇలా వచ్చారండి, ఇది ఏంటి పరిస్థితి అని నన్ను అడుగుతుంటే నేను కూడా నాకు ఈ పరిస్థితి ఏమో తెలియదు. కలెక్టర్ గారి పర్యటన వచ్చిందంటే నేను కూడా రేపు ఎల్లుండో నేను కనుక్కుంటాను. అవసరమైతే వీళ్ళు మరి అప్పటి నుంచి పోరాడిన వ్యక్తులు ఉన్నారు కదా, నలుగురు ఐదుగురు తీసుకునే వాళ్ళు కూడా నేను మాట్లాడిస్తాను. వాస్తవాలు ఏంటో తెలుసుకుని ఏదేమైనా చందుర్తి కొడవలి గ్రామం రైతుల్ని ఏదో విధంగా మనం కాపాడవలసిన బాధ్యత ఉంది. మన నియోజకవర్గం ప్రజలు, మన నియోజకవర్గం భూమి అది. అంటే ఆ భూమిలో ఎన్నో సంవత్సరాల నుంచి అంటే తండ్రులు తాతలు పోయారు, తండ్రులు పోయారు, ఇప్పుడు పిల్లలు మిగిలారు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి జీవనోపాధి ఆ కొండ కాస్తుంది కాబట్టి రెండు గ్రామాలకి దాని మీద ప్రభుత్వం కూడా ఆలోచించాలని చెప్పి నేను కూడా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో మూడు పార్టీలకు సంబంధించి ముగ్గురికి కూడా నేను తెలియజేస్తానని చెప్పి మరి పైన వారికి కూడా నేను తెలియజేస్తాను. తెలియజేసి దీన్ని రైతాంగానికి వచ్చే విధంగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పి నేను రైతులందరికీ తెలియజేస్తూ దీన్ని వాస్తవాలు ఏంటో కూడా తెలుసుకోవడానికి నాకు కూడా అవగాహన లేదు. ప్రజెంట్ ఏం జరిగిందన్నది నేను కలెక్టర్ గారిని కలిసి తెలుసుకున్నాక, లేదా ఆ టైంకి మన పెద్దలను ఒక ఐదుగురు ఆరు పెద్దలను కూడా తీసుకుని వెళ్ళి డిస్కస్ చేసి అసలు ఏం జరుగుతుంది ఏంటన్నది తెలుసుకుని దాని ప్రకారం ముందుకెళ్ళే విధంగా ఆలోచన చేద్దాం అని చెప్పి తెలియజేస్తాను.
వర్మగారి నాయకత్వం, వర్మగారి నాయకత్వం.